Street food Kumari aunty shop పై స్పందించింది CMO. కుమారి ఆంటీ షాప్ ను మార్చాలనే నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంది తెలంగాణ ప్రభుత్వం. యథావిధిగా కొనసాగించాలని డీజీపీ, ఎంఏయుడి అధికారులకు సీఎం రేవంత్ ఆదేశాలు జారీ చేశారు. ప్రజా పాలనకు ప్రాధాన్యత ఇస్తామంటూ CMO ట్వీట్ చేసింది. త్వరలో కుమారి ఆంటీ ఫుడ్ స్టాల్ కు వెళ్లబోతున్నారు CM Revanth Reddy. Inorbit mall సమీపంలో ఉన్న ఐటీసీ కోహినూర్ దగ్గరలో కుమారి ఆంటీ ఫుడ్ కోర్ట్ ఉంటుంది. ట్రాఫిక్ కి అంతరాయం కలుగుతోందంటూ నిన్న అక్కడ దాన్ని తీసేయాలని సూచించారు. చివరికి CMO జోక్యంతో అంతా సర్దుకుంది. Street food Kumari aunty shop పై CMO స్పందించింది. కుమారి ఆంటీ షాప్ ను మార్చాలనే నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంది తెలంగాణ ప్రభుత్వం. యథావిధిగా కొనసాగించాలని డీజీపీ, ఎంఏయుడి అధికారులకు సీఎం రేవంత్ ఆదేశాలు ఇచ్చారు. ప్రజాపాలనకు ప్రాధాన్యత ఇస్తామంటూ CMO కూడా ట్వీట్ చేసింది. మరోవైపు త్వరలో కుమారి ఆంటీ ఫుడ్ స్టాల్ కు వెళ్లబోతున్నారు CM Revanth Reddy. Inorbit mall సమీపంలో ఐటీసీ కోహినూర్ దగ్గరలో కుమారి ఆంటీ ఫుడ్ కోర్ట్ ఉంటుంది. అయితే ట్రాఫిక్ కి అంతరాయం కలుగుతోందంటూ నిన్న అక్కడ దాన్ని తీసేయాలని సూచించారు. మరింత సమాచారం మా ప్రతినిధి ఎలేందర్ అందిస్తారు. Elender, all of a sudden అధికారులు ఎందుకు ఈ డెసిషన్ మార్చుకున్నట్లు?
ఈ సిటీలో జరుగుతున్నటువంటి ఇలాంటి పరిణామాలకు సంబంధించి ఎప్పటికప్పుడు CMO దృష్టి పెడుతూనే ఉంది. అయితే ఇప్పుడు ఏదైతే పోలీసులు పెట్టినటువంటి కేసు కావచ్చు, సోషల్ మీడియాలో జరిగినటువంటి ఇంటర్వ్యూల కారణంగా పూర్తి స్థాయిలో కుమారి ఆంటీ ఆమె చేస్తున్నటువంటి వంటకాలు, ఆమె ఇంటర్వ్యూస్ అన్ని కూడా స్ట్రీట్ ఫుడ్ అన్ని కూడా పూర్తి స్థాయిలో ట్రెండింగ్ గా మారాయి సోషల్ మీడియాలో. ఈ కారణంగానే ఆమె దగ్గరికి పోలీసులు కేసు పెట్టి ఇక్కడ స్ట్రీట్ ఫుడ్ అమ్మకూడదు అని చెప్పి వాగ్వాదం జరిగిన విషయాలన్నీ కూడా CMO దృష్టిలో ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే పోలీసులు కేసు పెట్టిన నేపథ్యంలో ఆమె మరోసారి బాధపడుతూ కూడా ఒక వీడియోలో సోషల్ మీడియాలో ట్రెండ్ అయింది. అయితే దీనికి సంబంధించి అవి చూసినటువంటి CMO అధికారులు కావచ్చు, సంబంధించినటువంటి సంబంధిత మంత్రులు కావచ్చు, ఆ సీఎంఓలో ఉన్నటువంటి మంత్రులు సీఎంతో ఈ విషయానికి సంబంధించి మాట్లాడడంతో ప్రజాపాలనకి మేము ముఖ్యమైనటువంటి ప్రాధాన్యత ఇస్తాము, కంపల్సరీగా ఎలాంటి వారిని ఇబ్బంది పెట్టకూడదు అనే ముఖ్య కారణంతో ఈ స్ట్రీట్ ఫుడ్ ఎవరైతే నడిపిస్తున్నారో వాళ్ళ స్థానాల్లో యథావిధిగా వాళ్ళు స్ట్రీట్ ఫుడ్ కంటిన్యూ చేసుకోవచ్చు. కాకపోతే ట్రాఫిక్ కావచ్చు, మిగతా ఇతర ఎలాంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటికి ఇబ్బంది తలెత్తకుండా, అందరికీ ఎవరికి ఇబ్బంది తలెత్తకుండా ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలి అని చెప్పేసి కూడా ఒక నిర్ణయాన్ని అయితే ఇచ్చారు. ప్రస్తుతానికైతే ఈ కుమారి ఆంటీ ఎవరైతే ఉన్నారో స్ట్రీట్ ఫుడ్ సంబంధించినటువంటి నిర్వాహకురాలు, ఆమెను ఇప్పటివరకు అయితే కేసు నమోదు చేశారు. ఒక 10 రోజుల పాటు అక్కడ ఫుడ్ అమ్మకూడదు అని చెప్పేసి కూడా పోలీసులు ఆంక్షలు విధించడంతో ఆమె బాధపడుతున్నటువంటి విషయం కూడా సీఎం దృష్టికి వెళ్ళింది. ఈ నేపథ్యంలోనే ఒక సంచలన నిర్ణయం, అంటే ఇప్పటి వరకు కూడా ఒక సీఎంఓ ఇలాంటి స్ట్రీట్ ఫుడ్ కావచ్చు, ఇలాంటి చిన్న చిన్న విషయాలకు ఎప్పుడు స్పందించింది లేదు. సో ఈ విషయం పైన CMO నుంచి ఒక అనౌన్స్మెంట్ అయితే, ఒక ట్వీట్ అయితే బయటికి వచ్చింది CMO నుంచి. ఈ ఎవరైతే కుమారి అంటే ఎవరైతే ఉన్నారో ఆమె యథావిధిగా ఆమె అమ్మకాన్ని కంటిన్యూ చేసుకోవచ్చు, ఇలాంటి ఇబ్బంది కలగకుండా. దీనికి సంబంధించినటువంటి CMO అధికారులకు కావచ్చు, ఆ సంబంధిత అధికారులకు సీఎం ఇప్పటికే ఆదేశాలు ఇచ్చారు. త్వరలోనే సీఎం రేవంత్ రెడ్డి కూడా ఆమె స్ట్రీట్ ఫుడ్ సంబంధించినటువంటి ఆమె ఫుడ్ కోర్ట్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి విజిట్ చేస్తాను, వాళ్ళ ఉన్న సమస్యలతో వాళ్ళతో మాట్లాడి కూడా అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న ఉన్నటువంటి సమస్యల్ని కూడా అడిగి తెలుసుకుంటాను అనే విషయాన్ని కూడా ఒక ట్వీట్ ద్వారా అనౌన్స్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఒక ఇప్పటి వరకు ఇలాంటి విషయాలపైన ఎవరు ఒక అధికారులు లేకపోతే ఒక ఎమ్మెల్యేనో స్పందిస్తుంటారు, కానీ ఈ చిన్న విషయానికి కూడా సీఎం స్థాయి వ్యక్తి కూడా స్పందించడంతో కూడా కొంత సంచలనంగానే మారిందని చెప్పుకోవాలి. అయితే ఇప్పటి వరకు ఉన్నటువంటి మిగతా ప్లేస్లలో కూడా ఇలాంటి స్ట్రీట్ ఫుడ్ నడిపిస్తున్న వాళ్ళు కూడా చాలా వరకు భయంతోనే ఈ సంఘటన తర్వాత నడిపిస్తున్నారు. అంటే అక్కడికి వచ్చేటువంటి కస్టమర్స్ ని కూడా కొంత అక్కడ సెటరైట్ చేసుకోవడం, బండ్లు పార్క్ చేసుకోవడం కావచ్చు, వాళ్ళ ఫుడ్ ని తీసుకొచ్చే వెహికల్ ని కూడా దూరంగా పార్క్ చేయడం, ఇలాంటి ఇబ్బంది తలెత్తకుండా ఏ క్షణాన పోలీసులు వచ్చి మా పైన కూడా కేసులు పెడతారన్న కొంత భయంగానే ఈ నిర్వాహకులంతా నడిపిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ నిర్ణయం ఏదైతే ట్వీట్ ద్వారా సీఎం విజిట్ చేస్తారు, కుమారి ఆంటీ ఆ ఫుడ్ స్టాల్ ని కూడా కంటిన్యూ చేసుకోవచ్చు అనే ఒక విషయం ఏదైతే బయటికి అనౌన్స్ అయిందో ఇప్పుడు కొంత వీళ్ళు ఊపిరి పీల్చుకున్నట్టు అయింది. ఎందుకంటే మాలాంటి చిన్న వాళ్ళ పై కూడా ఒక కన్సర్న్ ఉంది, ఒక మంచి ఆలోచనతో వీళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు. వీళ్ళకి ఇబ్బంది తలెత్తకుండా, ఎవరికి ఇబ్బంది తలెత్తకుండా కూడా మేము కంటిన్యూ చేసుకుంటాము అనే ఒక పాజిటివ్ ఆలోచన కూడా వీళ్ళలో వచ్చిందని చెప్పుకోవాలి. ఇది ఒక సంచలన నిర్ణయంగానే మనం చూడొచ్చు.
ఎస్ యలేందర్, మొత్తానికి కుమారి ఆంటీ షాప్ ని తీసివేయాలి అంటూ అక్కడ ట్రాఫిక్ కి అంతరాయం కలుగుతుందంటూ నిన్న ఆదేశాలు జారీ అయ్యాయి. ఈ రోజు అనూహ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జోక్యం చేసుకొని ఆ ఆర్డర్స్ ని వెనక్కి తీసుకోవాలని కోరారు. తెలంగాణ డీజీపీకి, ఎంఏయుడికి ఆయన ఆదేశాలు జారీ చేసినట్లు CMO నుండే ఒక ట్వీట్ ని మనం ప్రస్తుతం చూస్తున్నాం.